Friends, welcome back to my channel. Dry fruits laddu అయితే మా ఫ్రెండ్ నేను కలిసి తయారు చేసాము. ఎలా చేసాము అనేది ఈ వీడియోలో పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఆల్ ఇంగ్రీడియంట్స్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. మళ్ళీ లయన్ డేట్స్ అయితే మాత్రం సీడ్లెస్ అయితే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ నేను చెప్తాను. పిస్తా, వాల్నట్స్, కిస్మిస్, pumpkin seeds, water melons, బాదం, కాజు అన్నమాట. ఇవన్నీ కూడా హండ్రెడ్ గ్రామ్సే తీసుకోవాలి. ఓన్లీ లయన్ డేట్స్ మాత్రం హండ్రెడ్ గ్రామ్స్కి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సీడ్లెస్ లయన్ డేట్ అయితే తీసుకొని దాన్ని మిక్సీలో వేసి మెత్త గుజ్జులాగా చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత అన్నింటినీ నెయ్యి వేసి నెయ్యి వేసి ఒక్కొక్కటిగా నిదానంగా వేయించుకోవాలి. కొంచెం దూరగా అయ్యే వరకు అన్నింటినీ నిదానంగా ఫ్లేమ్ చిన్నగా పెట్టేసుకొని మనం వేయించుకొని ఓ గిన్నెలో అయితే తీసుకోవాలి. ప్రతి ఐటెం కూడా హండ్రెడ్ గ్రామ్స్ గుర్తుపెట్టుకోండి. అన్నీ మళ్ళీ చెప్తున్నాను. పిస్తా, వాల్నట్స్, కిస్మిస్, పంపికిన్ సీడ్స్, వాటర్ మిలన్స్, బాదము, కాజు అన్నీ కూడా వా వాటర్ మిలన్ సీడ్స్ అన్నీ కూడా హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకోండి. తీసుకొని ఇలా నేతిలో వేయించుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని మంచిగా కలుపుకోండి. అలాగే ఏదైతే lion dates, seedless lion dates అయితే గుజ్జు తీసుకున్నామో దాన్ని కూడా కొంచెం నెయ్యి వేసి లైట్గా వేయించుకొని పక్కనైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒకటి విడివిడిగా అయితే వేయించుకొని పెట్టుకోవాలి. అన్నీ కూడా మిక్సీలో వేసి వేయించుకోవచ్చు, కానీ మిక్సీలో వేస్తే కొంచెం పౌడర్ అవుతుంది, కొంచెం అలాగే ఉంటాయి కాబట్టి సో అది మాడిపోయే అవకాశం ఉంటుంది, టేస్ట్ అయితే డిఫరెంట్గా వస్తుంది. కాబట్టి అలా చేయకుండా మనం ఒక్కొక్కటిగా విడివిడిగా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకున్న తర్వాత ఈ dry fruits అన్నింటినీ ఒక బౌల్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేలాగా చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏదైతే మనం గుజ్జు తీసుకున్నామో ఈ గుజ్జుని కొంచెం కొంచెంగా డ్రై కొన్ని వేరే ప్లేట్లో dry fruits కొన్ని తీసుకొని కొంచెం కొంచెంగా వాటికి అప్లై చేసి మంచిగా కలిపి మనము dry fruits అయితే ఒత్తేసుకోవాలి. హీట్ ఉండదు, చాలా ఈజీగా వచ్చేస్తే ఎవరైనా చేయొచ్చు. డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా ఈజీ చేయడం అయితే, కొంచెం టైం అయితే తీసుకుంటుంది, ఓపికగా అయితే చేసుకోవాలి. మళ్ళీ మనం డ్రై ఫ్రూట్స్ లడ్డుని ఎక్కువ అంటే పెద్ద పెద్ద సైజులో చేస్తే పిల్లలు ఏంటంటే తినకపోతే అది వేస్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. అందుకోసమని కొంచెం కొంచెం అంటే చిన్న చిన్న ఉండలు అయితే చుట్టుకోవాలి అన్నమాట. ఇలాగా వేస్ట్ అయితే అవ్వదు. ఇది రోజు తినే ఐటెం కాదు కాబట్టి ఇలా చిన్న చిన్నగా అయితే చుట్టేసుకోండి. చాలా హెల్దీ ఫుడ్, పెద్దవాళ్ళైనా చిన్న పిల్లలైనా ఎవరైనా కూడా తినచ్చు ఫ్రెండ్స్. మేమైతే ఇలాగా తయారు చేసాము. మీరు ఎలా తయారు చేశారనేది డ్రై ఫ్రూట్స్ లడ్డూని మాకైతే కామెంట్లో పెట్ కామెంట్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఎలాగనేది చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ ప్రాసెస్ని ఫాలో అయితే ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు దీన్ని. కాకపోతే కొంచెం dry fruits అనేవి కొంచెం కాస్ట్తో కూడుకున్నది, కొంచెం అమౌంట్ మన దగ్గర ఉన్నప్పుడు మనం చేసుకుంటే చాలా బాగుంటాయి, పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you all.